అత్యున్నతమాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? మన ప్రభు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకి బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మన వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే కీర్తన గ్రంథంలో నుంచి 125వ కీర్తన 2వ వచనం, Psalms 125 verses 2. కీర్తన గ్రంథం 125వ అధ్యాయంలో 2వ వచనం. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెరూషలేము చుట్టూ పర్వతములు ఎట్లాగైతే ఉంటాయో, యెరూషలేము దేవుని యొక్క పట్టణం, దేవుని యొక్క పట్టణంలో పర్వతములు ఎలాగైతే ఉంటాయో అలాగనే యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. చూడండి, దేవుడట ఎప్పుడు కూడా తన ప్రజల చుట్టూ ఉంటాడంట. దేవుడు తన ప్రజల చుట్టూ కూడా ఎప్పుడు కూడా దేవుడు మనల్ని ఆవరించి ఉంటాడు. ఎందుకంటే దేవుని యొక్క, చూడండి, ఆయన కానీ మనల్ని కాపాడుకుంటే మనము క్షేమంగా పనికి వెళ్ళి తిరిగి వస్తామో లేదో చెప్పలేము కదా. ఆయన అంట ఖచ్చితంగా మనకి వాగ్దానం చేస్తున్నాడు, యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చూడండి, దేవుడట ఎప్పుడు కూడా మన చుట్టూ ఆయన ఆవరించి ఉంటాడంట. మన ఒక మాట మీకు చూపిస్తాను చూడండి. 139 కీర్తనలో 5వ వచనం, 139 కీర్తన 5వ వచనంలో, వెనకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. చూడండి, దేవుడు మన ప్రజల చుట్టూ ఎప్పుడు కూడా ఆయన చుట్టూ ఉంటాడంట. ఆయన తన ప్రజల చుట్టూ, మన చుట్టూ కూడా ఎప్పుడు కూడా ఆయన ఉంటాడు. మన చుట్టూ అగ్ని కంచె వేస్తాడు ఆయన. మన చుట్టూ వెనకను ముందును ఆయన మనల్ని ఆవరించి ఉంటాడు అనమాట. నిత్యం ఆయన తన ప్రజల చుట్టూ ఉండును. హల్లెలూయా. ఆయన ఎప్పుడు కూడా మన చుట్టూ ఉండే దేవుడు అని చూడండి. యెరూషలేము చుట్టూ పర్వతములు ఎలాగైతే ఉంటాయో అలాగనే యెహోవా తన ప్రజల చుట్టూ, తన ప్రజలు, తన నుండి విశ్వాసం ఉంచినటువంటి ప్రజలు, దేవునికి మాటకు లోబడే ప్రజలు, దేవుని మాటకి లోబడి ఆయన ఆజ్ఞను అనుసరించే వారు తన ప్రజలు. తన ప్రజల చుట్టూ ఎప్పుడు కూడా ఆయన చుట్టూ ఉంటాడంట అండి. తన చుట్టూ ఉండును అని చెప్తుంది దేవుని వాక్యం. హల్లెలూయా. దేవుని యొక్క కృప మనం ఎప్పుడు కూడా మన చుట్టూ ఉంటది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా చూడండి, మొదటి దినవృత్తాంత గ్రంథము 22 అధ్యాయం 18లో కూడా, 22:18, మొదటి దినవృత్తాంతములు 22 అధ్యాయము 18వ వచనం. ఎట్లనగా మీ దేవుడైన యెహోవా మీతో కూడా ఉన్నాడు కదా, చుట్టూనున్న వారి వలన తొందర లేకుండా ఆయన మీకు నెమ్మది ఇచ్చి ఉన్నాడు కదా. హల్లెలూయా. చూడండి, సొలొమోను చూడండి, తన దావీదు కుమారుడైనటువంటి సొలొమోనుకు సహాయం చేయవలెనని దావీదు ఇశ్రాయేలు అధిపతులకందరికీ ఆజ్ఞాపించెను. ఎట్లనగా మీ దేవుడైన యెహోవా మీతో కూడా ఉన్నాడు. చూడండి, తన ప్రజల చుట్టూ ఎప్పుడు కూడా ఆయన ఉంటాడండి. తన ప్రజల చుట్టూ. దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు. సొలొమోను దావీదు యొక్క కుమారుడు. అతను కూడా తన తండ్రి నడుచుకున్నట్లు దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నవాడు. సొలొమోను దేవుని యొక్క మంచి మందిరం కట్టాడు. తండ్రి ఆజ్ఞలను ఆయన దైవం మరి మీరక అనుసరించి నడుచుకున్నవారు వాళ్ళు. కాబట్టి దావీదుతో సత్య ప్రమాణం చేసినాడు దేవుడు. ఇక మీదట నీ సంతానంలో ఒక కుమారుడు సింహాసనం మీద ఉండక మానడు అన్నాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి మీతో కూడా చూడండి, యెహోవా మీతో కూడా ఉన్నాడు. చుట్టూ ఉన్న వారందరి వలన తొందర లేకుండా ఆయన మీకు నెమ్మది ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు మనతో కూడా ఎప్పుడైతే ఉంటాడో చుట్టూ ఉన్న వారి పట్ల మనకి ఏ ఆపద లేకుండా నెమ్మది కలుగజేస్తాడంట. చుట్టూ మనకి శత్రువులు ఉంటారు కదా, వారి వలన ఏ తొందర లేకుండా మనకి నెమ్మదిని కలుగజేస్తాడు దేవుడు. దేవుడు మన చుట్టూ ఉంటాడనమాట. ఏ ఆపద రానికుండా ఆయన మన చుట్టూ ఎప్పుడు కూడా ఉంటాడనమాట. మనకి కంటికి కనబడనటువంటి దురాత్మ శక్తులు, అంధకార శక్తులు అవన్నీ కూడా మనల్ని ఆవరించి మనల్ని యాక్సిడెంట్ కలిగే మాదిరి, అనారోగ్య సమస్యలకు తీసుకుని వెళ్ళడము, జగడాలు పెట్టించడము, అప్పుల పాలు చేయడము, ఇలాగా మనల్ని ఆవరించి వస్తాయి అన్నమాట దురాత్మ శక్తులు కదా. కానీ దేవుడైతే ఎప్పుడైతే తన ప్రజల చుట్టూ ఉంటాడో అవేవి కూడా మనల్ని ఆవరించలేవు. హల్లెలూయా. దేవుడు మన చుట్టూ ఉంటాడు. మన కంటికి కనబడకుండానే మనల్ని అనుక్షణం కాపాడుతూ ఉంటాడు ఆయన. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మన చుట్టూ కూడా ఆయన ఎప్పుడు ఉంటాడని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. రెండవ రాజుల గ్రంథంలో 6:17 వచనంలో కూడా చూడండి, ఒక మాట చూపిస్తాను మీకు. రెండవ రాజుల గ్రంథంలో 6:17.
యెహోవా, వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాడు కండ్లను మరి తెరవజేసెను. కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూసెను. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఏలియా యొక్క ఆ శిష్యుడు వాళ్ళని చూడండి, వాళ్ళ మీదకి మరి యుద్ధానికి వచ్చినప్పుడు వారి గుర్రములను రథములను గొప్ప సైన్యాన్ని చూసినప్పుడు మిక్కిలి భయపడిపోయాడు. మిక్కిలి భయపడిపోగా చూడండి, అతడు దేవునికి మరి ఏలియాకి, అయ్యా, వాళ్ళు భయంకరమైనటువంటి ఉన్నత దేహులు, వాళ్ళు గొప్పవారు, వాళ్ళ రథములు గుర్రములు ఎక్కువ చాలా మంది ఉన్నారు, మనల్ని వాళ్ళు మనం చంపేస్తారు, వాళ్ళు వద్దు, మనం వెళ్ళిపోదామని అతడు భయపడుతూ ఎలీషాకు చెప్పినప్పుడు ఎలీషా దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, ఈ యొక్క ఇతను చూడండి, యెహోవా వీడు చూచినట్లు చూడండి, వాళ్ళకి ఉన్నత దేహులని, రథముల్ని, గుర్రముల్ని, వాళ్ళ మన సైన్యాన్ని చూస్తున్నాడు, కానీ నా తట్టు ఉన్నటువంటి గొప్ప దేవుణ్ణి ఇతడు చూడలేకపోతున్నాడు కదా. ఇప్పుడు ఈ సమయంలో వీని కళ్ళు తెరువు ప్రభువా, ఈరోజు నా చుట్టూ నువ్వు ఉన్నావని, అంతకన్నా ఎక్కువ సైన్యంతో నువ్వు మా చుట్టూ ఉన్నావని ఈ పనివాని యొక్క కళ్ళు తెరవమని ఎలీషా దేవునికి ప్రార్థన చేసినప్పుడు చూడండి, ఆ పనివాని యొక్క కళ్ళు దేవుడు తెరిచినప్పుడు ఎలీషా చుట్టూను పర్వతము, అగ్ని, గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూసెను. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే మనము ఆత్మీయ కళ్ళు మనం తెరవడాలి, అప్పుడు చూడండి, దేవుడు మన చుట్టూ ఉన్నాడు. ఆయన పర్వతములు, ఆయన గుర్రములు, రథములు, ఆయన సైన్యమంతా కూడా మన చుట్టూ ఆవరించినదని మనం తెలుసుకోగలుగుతాం. హల్లెలూయా. ఎప్పుడైతే మన కళ్ళు, ఆత్మీయ కళ్ళు తెరవబడవో, మనము ఉన్నత దేహంలో ఎదురుగా ఉన్నట్టు వాళ్ళని చూస్తూ ఉంటాం. వాళ్ళ సైన్యాన్ని, శత్రువుని మనం చూసినప్పుడు, మన సమస్యలను చూసినప్పుడు మనం భయపడిపోతూ ఉంటాం కదా. ఇప్పుడు దేవుడు ఎప్పుడైతే ఆ పనివాని కళ్ళు తెరిచినాడో, ఎలీషా చుట్టూ కూడా దేవుని యొక్క పర్వతము, రథములు, గుర్రములు ఉండి అతను ఎలీషాని కాపాడుతున్నట్లు, అతని సైన్యాన్ని కాపాడుతున్నట్లు ఈ పనివాడు తెలుసుకున్నాడు. అతని కళ్ళు తెరవబడ్డాయి. హల్లెలూయా. ఈరోజు కళ్ళు తెరుచుకో, దేవుడు మన చుట్టూ ఉన్నాడని కళ్ళు తెరుచుకో. ఈరోజు భయపడుతున్నావా? సమస్యలను చూసి, అనారోగ్యాన్ని చూసి, అప్పులను చూసి, ఇంకా అనేకమైనటువంటి విధ విధాలుగా ఆ కష్ట నష్టాలను, సమస్యలను చూసి ఈరోజు నువ్వు భయపడుతున్నావేమో, ఆ సమస్యలు మించిన దేవుడు నీ చుట్టూ ఉన్నాడు ఈరోజు. హల్లెలూయా. మన చుట్టూ కూడా ఆయన పర్వతములు, రథములు, గుర్రములు, సైన్యం అంతా కూడా మన చుట్టూ ఆవరించున్నది మన పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకు భయపడుతున్నావు ఇంకా? ఇంకా నువ్వు భయపడుతున్నావా? ఇంక భయపడకు, ఇంక భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు యోబు గృహం చుట్టూ ఆయన కంచె వేసి ఉన్నాడు.
దుష్టుడు కనపడుతుంది వాడి కళ్ళకి, సైతాని కళ్ళకు కనపడింది కదా. యోబు గృహం చుట్టూ దేవుడు చుట్టూ ఉన్నాడు ఆయన, మనం ఏమి చేయలేం యోబుని అని దుష్టుడు తెలుసుకున్నాడు. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఇంకా అంతే, జెకర్యా గ్రంథంలో కూడా ఆయన తన ప్రజల చుట్టూ కంచె వేసినట్లు మనం చూస్తున్నాం అన్నమాట. ఎప్పుడు కూడా తన ప్రజల చుట్టూ ఉంటాడంట మన పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకు భయపడుతున్నావా? ఒంటరిగా వెళ్తున్నప్పుడు భయపడుతున్నావా? సమస్యలు, ఇరుకులు, ఇబ్బందుల్లో భయపడుతున్నావా? నీ చుట్టూ ఆవరించి పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు కూడా తన ప్రజల చుట్టూ ఉంటాడు ఆయన. హల్లెలూయా. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నాయని నమ్ముచున్నావా? ఈరోజు దేవుని యొక్క ప్రజల చుట్టూ కూడా దేవుడు ఆయన కంచె వేస్తున్నాడని నువ్వు నమ్మాలి. ఈరోజు నమ్మితే దేవుని కార్యాలు చూస్తావు. హల్లెలూయా. మన చుట్టూ దేవుడు ఉన్నాడు. బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. అన్ని నీకు విజయం ఇస్తాడు దేవుడు. అపజయం కలుగజేయడు, విజయమే. ఎలీషాకి విజయం ఇచ్చినాడు దేవుడు కదా. ఆ సైన్యాన్ని చూసినప్పుడు వీళ్ళు భయపడిపోయాడు తన పనివాడు. కానీ దేవుడు అంతకన్నా గొప్ప సైన్యంతో పరిశుద్ధాత్మ దేవుడు మన చుట్టూ ఆవరించినట్లు ఆ పనివాడు తెలుసుకున్నాడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. తన ప్రజలు ఎప్పుడు కూడా ఒంటరి విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన. ఆయన సైన్యం మనతో బయలుదేరుతుంది. తన ప్రజలు ప్రార్థన చేసి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు మన చుట్టూ కూడా దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క పరిశుద్ధాత్మ సన్నిధి, దేవదూతలు ఎప్పుడు కూడా మనతో కూడా వస్తూ ఉంటాయి, మన చుట్టూ ఆవరించి ఉంటాయి. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. ఈరోజు భయపడుతున్నావా ఇంకా సమస్యను చూసి? మన చుట్టూ దేవుడు ఉన్నాడు, బాధపడకు, భయపడకు దేనికి కూడా. దేవుడు నీకు విజయం ఇస్తాడు అన్ని విధాలుగా. వీడియో చూస్తున్న మీరందరూ కూడా దయచేసి లైక్ చేయాలి, షేర్ చేయండి ఇతరులకి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియో అందరికీ పాస్ అవుతుంది ఈ వీడియో. దయచేసి మీరు లైక్ చేయాలని మనవి చేసుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో ప్రభా, నిజంగా యెరూషలేము చుట్టూ పర్వతమున్నట్లు ఈరోజు ఇది మొదలుకొని యెహోవా తన ప్రజల చుట్టూ ఉంటాడని ఈరోజు వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు ప్రభా, మా చుట్టూ ఈరోజు ఉండబోతున్నావు నువ్వు. అనుక్షణం కూడా మాతో కూడా మా చుట్టూ ఉన్నందుకు మీకు వందనాలు. మా కంచె వేసి మమ్మల్ని అనుక్షణం మమ్మల్ని ఏ సమస్య లేకుండా కాపాడుతున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. వీడియో చూస్తున్న అందరూ కూడా ధైర్యం పెంచుకోవాలి. దేవుడు మా చుట్టూ ఉన్నాడు ఈ రోజని వాళ్ళ ధైర్యంతో, సాహసంతో నాయన ఉండడానికి కృప చూపించమని, ఏ సమస్యలకి నాయన, అప్పుల బాధలకి, అనారోగ్య సమస్యలకి బాధపడకుండా, వాళ్ళు దిగులు పడకుండా ధైర్యంగా ఉండడానికి కృప చూపించమని, వాగ్దానం చూసి వాళ్ళు నమ్మడానికి సహాయం చేయండి. ఎవరికైతే నాయన, అయ్యా నాయన ప్రభు, ఉద్యోగం లేదో వాళ్ళకి మంచి ఉద్యోగాలు తెచ్చండి. ఎవరికైతే వివాహం కాలేదో వాళ్ళకి మంచి వివాహ సంబంధాలు సమకూర్చండి. ఎవరికైతే నాయన గర్భఫలం లేదో వాళ్ళకి మంచి గర్భఫలాలు తెరవమని ప్రార్థిస్తున్నాం స్వామి, సహాయం చేయండి. అనారోగ్యాలతో వాళ్ళని ముట్టండి, స్వస్థపరచమని, కృప చూపించమని, కుటుంబంలో సమాధానం, నెమ్మది, ఐక్యత అనుగ్రహించి కృప చూపించమని, ధైర్యపరచమని మీ బిడ్డలందరినీ యేసుక్రీస్తు జీవం కలిగిన నామంలో ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరలోకపు తండ్రి. ఆమేన్. ఆమేన్.